జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. తెలంగాణ, జై తెలంగాణ, జై రామన్న, జై రామన్న. అన్న మాది యువత అన్న ఒక రెండు నిమిషాలు. ఈ ఫౌండేషన్ ఏంటంటే ఎవరికైనా కామన్ మ్యాన్ కి హార్ట్ అటాక్ ఇట్లా వస్తే, హార్ట్ అటాక్ వస్తే ఎవరికైనా మేమే ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది మాకు, ఐదు వందల మందితో కూడిన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఎవరి దగ్గర చందాలు అడగం. ఈ ఐదు వందల మంది నేను ఒక యాభై వేలు వేస్తున్నా అని ఫస్ట్ నేను ఒక యాభై వేలు వేస్తే అందరూ నేనింత నేనింత అని అందరు కలిపి సాయంత్రం వరకు యశోదానంద ఏదైనా పెద్ద హాస్పిటల్లో ఆపరేషన్ చేసే పని యువసేన ఫౌండేషన్ చేస్తారు. మొన్న గడిచిన కోవిడ్లో కూడా దాదాపు ఒక ఏడెనిమిది కోట్లతోటి ఒక వంద మంది పనిచేసారు. సో దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం ఏంటంటే పనిచేసిన వంద మంది విద్యార్థి పిల్లలకు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరికి కోవిడ్ రాలేదు. So that is the greatness of God. So ఈరోజు సరే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సరే ఇంకా ఏమైనా జరుగుతుంది అని జనరల్ గా మనిషి మనిషి అంటే మనిషి ఆశాపరుడు కదా, లేకపోతే మనం కూడా దేవుళ్ళ లెక్క ఉంటుంటివి. సో ఇలా కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి కన్నా ఇంకా పెంచుగా కాంగ్రెస్ పార్టీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు చేస్తారేమో అని మనందరం ఓటేసినందుకు దాదాపు గడిచిన ఈ తొమ్మిది నెలల ఎవరికైనా ఏదైనా పని జరుగుతుందో మీరు చెప్పాలి. ఇవాళ శిరీష ఈ డివిజన్ కార్పొరేటర్ జిహెచ్ఎంసీలో నూట యాభై మంది కార్పొరేటర్లు ఉంటారు. ప్రతి కార్పొరేటర్ కి మేము కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ప్రతి కార్పొరేటర్ కి నెలకి నలభై లక్షలు డెవలప్మెంట్ ఫండ్ కింద గవర్నమెంట్ ఇచ్చేది. ఇవాళ గడిచిన ఈ తొమ్మిది నెలల ఒక్క రూపాయి బిల్ల కూడా ఏ కార్పొరేటర్ ఇవ్వలేదు. దాదాపు అంటే నూట యాభై ఇంటూ నాలుగు కోట్లు వేసుకున్నా కానీ ఎన్ని డబ్బులు అయితే మీరు చూడాలి. సో ఇవాళ ఇవాళ ఈ గవర్నమెంట్ చెప్పేది ముచ్చటనే తప్ప జనాల శ్రేయస్సు కోసం పనిచేస్తలేదు. నాకన్నా మంచిగా మా రామన్నను కొంచెం ఈ గవర్నమెంట్ పరిస్థితిని వివరించాల్సిందిగా కోరుతున్నా. Thank you అన్న.
చాలా పవర్ఫుల్ వినాయకుడు అన్న. లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారికి ముడుపు కట్టిన, నేనే కట్టిన. రేవంత్ రెడ్డి గారితో ఒక మూడు లక్షలు ఇన్వెస్ట్ చేపించి నేనే ముడుపు కట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నాం. సరే, ఆయన ముఖ్యమంత్రి అయిన, కానీ ఆయన యాక్టివిటీ ముఖ్యమంత్రి అయినాక మన ప్రజా శ్రేయస్సు లేకపోతే మన తెలంగాణ అప్లిఫ్ట్మెంట్ డెవలప్మెంట్ ఉంటుంది అనుకున్నాం. కానీ ఇలా అట్లాంటి ఎక్కడ ఏ కోసానా కనిపిస్తలేవు. అది నిజంగా బాధాకరమన. కొంచెం మీరు కూడా ఇలా జరుగుతున్న వ్యవహారం ఏందో గవర్నమెంట్ తీరు ఒకసారి జనాలకు చెప్పాల్సిందే కోరుతున్నాం అన్న.
మా కాన్స్టిట్యున్సీకి ఈ గుడికి వచ్చుడు చాలా గొప్ప. ఎక్కడ ఎవరిని అడిగినా ఏ టెంపుల్ రాడు రాడని చెప్పిండ్రు. నేను అదే భయంతో రెండు రోజులు సంది పరిచయం చేస్తా ఉన్నా, వస్తాడా లేదా వస్తాడా లేదా అని. అన్నా thank you అన్నా మీరు వచ్చినందుకు. అలాగనే అన్నా నా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని కూడా అందరితోటి మంచిగా ఉండి నా మా కార్పొరేటర్లు కానీ అందరితోటి జనాలతోటి కానీ డెవలప్మెంట్ విషయాల్లో కానీ ఎవరైనా స్కూల్ సీట్లు కాలేజ్ సీట్లు ప్రతి ఒక్కటి కూడా నేను టేక్ కేర్ చేస్తాను. మాక్సిమం సోషల్ వర్క్ చేస్తాను పొద్దుగాల నుంచి రాత్రి దాకా. వీళ్ళందరికీ కూడా తెలుసు. సోషల్ వర్కే కాదు, ఇంకా ఇతర ఎవరికి ఏ అవసరం ఉన్నా ఏ అర్ధరాత్రి అవసరం ఉన్నా కూడా నేను పోయి నిలబడి పనిచేస్తాను నేను. ఎందుకంటే మీరు నాకు టికెట్ ఇచ్చి నన్ను కేసీఆర్ కేటీఆర్ సార్ నన్ను గెలిపించినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ముఖ్యంగా అన్న నా బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా పనిచేస్తానా, నేను ఎక్కడ మిస్బిహేవ్ చేయ, అట్లే మీతోటే ఉండి పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చింది. Thank you అన్న.
అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక్కడ యాక్చువల్లీ రాజకీయాలు మాట్లాడొద్దు. మరి గౌరవనీయులు ఉప్పల్ శాసనసభ్యులు పెద్దలు బండారి లక్ష్మారెడ్డి గారు, మా సోదరుడు సోమశేఖర్ రెడ్డి గారు, శిరీష గారు, గౌరవనీయులు రామారావు గారు, గౌరవనీయులైన మిగతా కార్పొరేటర్ సోదరులు మాజీ కార్పొరేటర్ కొల్లూరి అంజయ్య గారు, ఆశీష్ గారు, ఇంకా ప్రభుదాస్ గారు, తర్వాత ప్రవీణ్ గారు, బన్నాల గీతా గారు, ఇంకా చాలా మంది గౌరవనీయులైన దేవేందర్ రెడ్డి గారు, పన్నాల మహిపాల్ రెడ్డి గారు, బేతాల బాలరాజ్ గారు, సాయిజన్ శేఖర్ గారు, ఇంకా పేరు పేరున ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదో వాళ్ళు మనసులోనే తిట్టుకోండి, బయటికి తిట్టొద్దు అని చెప్తూ, మరి నేను ఇన్ని కెమెరాలు ఈ మధ్యలో ఎక్కడ చూడలేదు, బాగా చూసినట్టుంది ఇక్కడ. Thank you. కాకపోతే కాకపోతే అది ఒక నిమిషం, ఒక నిమిషం. అక్కడ అమ్మాయిలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని తొయ్యకండి, బాగుండదు, వాళ్ళని తొయ్యకండి, మహిళల్ని తొయ్యకండి, చిన్న పిల్లల్ని ఏమనకండి. నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే, ఇక్కడ రాజకీయాలు మాట్లాడొద్దు. మొన్న జరిగిన ఎలక్షన్ లో మీరు ఉప్పల్లో లక్ష్మారెడ్డి గారిని యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు.
సరే, హైదరాబాద్ లోనేమో మీరందరూ చక్కగా ఆలోచించి అభివృద్ధి గురించి ఆలోచించి మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే బాగుంటుందని మీరు ఓటేసినారు. కానీ కొన్ని జిల్లాలలో, గ్రామాలలో వాళ్ళు చెప్పిన అడ్డగోలు మాటలకి మోసపోయి ప్రజలు మరి ఈ రోజు వేరే రకంగా తీర్పిచ్చారు. బట్ ఏమి బాధ లేదు, ఎందుకంటే పదేళ్ళు పదేళ్ళు అధికారం ఇచ్చి పదేళ్ళు మీరు నడపండి రాష్ట్రాన్ని అప్పచెప్పి మళ్ళీ ఈరోజు ఒక కొత్త పాత్ర ఇచ్చారు. ఎప్పుడైనా పెద్దలు ఒకటే చెప్తారు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు చీకటి వస్తేనే వెలుగు విలువ కూడా తెలుస్తుంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంత బాగా ఉన్నదో దాన్ని బట్టి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. తొమ్మిది నెలల్లోనే తేడా ప్రస్ఫుటంగా కనబడుతున్నది. ఒకసారి గుర్రాన్ని చూసి ఆ తర్వాత గాడిదని చూస్తే ఎట్లా ఉంటుందో ఇవాళ అట్లే ఉంది. కానీ కానీ నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఒకటి మాత్రం వాస్తవం, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. మాకు కాదు, ఆయనకు కాదు, ఇంకెవరికి కాదు. ఉన్నంత కాలం ప్రజలకు ఎంత మంచి చేసినామా, ఎంత కష్టపడ్డామా, ఏమన్నా మంచి చేసే ప్రయత్నం చేసినామా అనేది ముఖ్యం. తప్పకుండా నిర్మాణాత్మకంగా ఒక ప్రతిపక్షంగా ఉప్పల్ నియోజకవర్గ అభివృద్ధికి, ఏఎస్ రావు డివిజన్ అభివృద్ధికి మా వంతుగా పూర్తి స్థాయిలో కష్టపడుతూనే ఉంటాం. మీ ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటే తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ మీకు సేవ చేసే అవకాశం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరు పేరున ఇంత రాత్రి కూడా వచ్చేసిన మీ అందరికీ, యువసేన యువసేన సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. Thank you.
Suresh Kalakar గారు ఎక్కడ ఉన్నా కూడా మన సోమన్న దగ్గరికి వెళ్లాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా thank you KTR అన్న గారికి. కేటీఆర్ అన్న గారి నాయకత్వం, కేటీఆర్ అన్న గారి నాయకత్వం, సింగిరెడ్డి సోమశేఖర్ గారి నాయకత్వం. ఓ గజానంద మహారాజ్ కి.